Uh, sir, it's a miracle happened. Uh, it's it's a literally uh, Jesus touching my life literally. Mm -hmm. Have a person uh, having a fifteen to fourteen years of addiction, We know addiction. Yeah. Mm. So I can write a book on cigarette. I can write as i said i am a phd holder on cigarette <laughs> i i know very well about it but god touched my life yeah. sir so we are also having a positive opinion on jesus christ so i just have to share so uh, i am saying hello to my friends uh, so today i am having coffee with our beloved uh, ramu gopal varma so bless him is a warrior to many youth icon he's a youth icon <laughs> so thanks sir chepandi sir Nenu, నేను మీకు చెప్పింది దాని మీకు మీ ఒపీనియన్ మీ నాన్ మేము రాత్రి మాట్లాడుకుంటున్నాము నేను దేవుణ్ణి నమ్మను ఎందుకంటే పాపాలు చేయడానికి అవకాశం దొరకదు దేవుణ్ణి నమ్మితే ఏదో ఒక రెస్ట్రిక్షన్ ఉంటుంది దేవుణ్ణి నమ్మకపోతే ఐ కెన్ బి ఫ్రీ అని మీరు చెప్తా ఉంటే లాస్ట్ నైట్ ఎగ్జాక్ట్లీ విత్ మై వన్ ఆఫ్ హాస్టల్ మేము మాట్లాడే బట్ గాడ్ కేమ్ టు దిస్ వరల్డ్ ఫర్ సీన్నర్ Uh, I cry uh, for your soul Jesus being a vice president uh, of a global company earning dollars in dollars but still our life in eternity I pray for your soul because Jesus came for to die for sinners if you read the story uh, you know sin is inevitable people can claim I'm a mullah I'm a big big pastor people will hypocrite but reality is all mankind are sinners mm -hmm. exception no exception that's why jesus came to this world to become a sacrifice mm -hmm. himself for the uh, sake of the sinners so i we pray generally we pray for uh, celebrities like you mm -hmm. uh, as a christian we pray for the kingdoms we pray for the kings you know, oh, we are the prayer warriors. We always pray. So I think millions of people praying for you too. Uh, you are not uh, hating something, but your ideology is very nice. Uh, your ideology for a atheist is very nice, but your ideology will work till we live in this space up here. Once we leave this world, we are transforming into another form. God is taking care of you, okay. sir. I pray for you. <laughs> I pray for you. డియర్ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ సో మచ్ రామ్ గోపాల్ వర్మ గారికి ఈ రోజున దేవుని ప్రేమ చెప్పాను ఆయన కూడా చాలా ప్రేమ కలిగిన వాడు సో ఈజ్ అ మ్యాన్ ఆఫ్ లవ్ హీజ్ అ మ్యాన్ ఆఫ్ లవ్ నాకు లవ్ లేదంటాడు కానీ ఆయనకి చాలా లవ్ ఉంది విఆర్ అప్ అనే టైమ్ ఐ వాచింగ్ మూవీస్ సో మెనీ మూవీస్ శివ ఈస్ వన్ ఆమ్ వన్ ఆఫ్ దోస్ మూవీస్ మీకు ఎన్ని కథ చాలా మంది చెప్పు బట్ నా స్టోరీ మీకు చెప్పాను జీసస్ ఎలా నా జీవితాన్ని టర్న్ చేశాడు ఆయమే ఆయమే యాంటీ క్రిస్టియన్ అండ్ యాంటీ ముస్లిం బిఫోర్ దాట్ ఐమ్ లైక్ ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ లాంటి అభిప్రాయం కలిగిన ఓకే ఐ లిటరలీ హేట్ జీసస్ క్రైస్ట్ కానీ వెస్ట్రన్ పీపుల్ కానీ వెస్ట్రన్ కంట్రీస్ కానీ ఎందుకంటే ఇండియాని బ్రిటిషర్లు పరిపాలించారు మహమ్మదీలు పరిపాలించారు చిరంజీవి సినిమా చూస్తే కోహినూరు వజ్రం వ్యక్తి ఉంటుంది దాంట్లో ఇన్ చైల్డ్హుడ్ ఐ వాజ్ హేటింగ్ సో మచ్ బట్ వెసస్ టచ్ మై లైఫ్ ఇట్స్ లైక్ ఎ స్పిరిచువల్ రివర్ సార్ నిజంగా నా జీవితంలో ఎన్నో ఆనందాలు పొందిన జీసస్ నా మీదకు వచ్చినప్పుడు జీసస్ క్రైస్ట్ స్పిరిట్ నా మీదకి వచ్చినప్పుడు ఇట్స్ అది ఒక అత్యద్ధమైన ఆనందం సార్ మీరు చాలా ఆనందించారు జీవితంలో మీరు కూడా యేసుప్రభువు ద్వారా మీరు ఆనందించాలని ఓకే నేను కోరుకుంటున్నాను సార్ సార్

రామ్ గోపాల్ గారికి ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టి షుగర్ ఇవ్వడం జరిగింది ఆయన నాకు ఎయిర్పోర్ట్లో కలిశారు కలిసిన తర్వాత ఆయన చెప్పాను సార్ ఫస్ట్ ఫోటో దిగాను తర్వాత మాట్లాడాను సార్ కెన్ యూ హ్యావ్ ఏ కాఫీ విత్ మీ అని అడిగాను ప్లీజ్ సార్ ఇట్స్ ఏ ప్రివిలేజ్ మీతో కాఫీ తాగేది నాకు భాగ్యం అని చెప్పాను సో వై నాట్ అన్నాడు కాఫీ షాప్ తీసుకెళ్ళాము తీసుకెళ్ళి కాఫీ ఇచ్చాను రెండు వందల యాభై రూపాయలు సో ఇచ్చే ముందే కాఫీ తాగే ముందే ఐ స్టార్టెడ్ టు షేర్ బై టెస్ట్ మనీ దాంతో ఎలా స్టార్ట్ చేశారంటే సార్ నేను ఐ వాంట్ టు షేర్ వన్ థింగ్ నేను పది పది సంవత్సరాల పైగా భయంకరమైన స్మోక్ చేశాను సార్ నేను చాలా అడిక్షన్లో ఉండే చాలా సఫరింగ్లో ఉండే కానీ ఒక రోజున జీసస్ క్రైస్ట్ యొక్క అద్భుతాల గురించి విని నేను మనసులో అనుకున్నాను సార్ హే జీసస్ ఇఫ్ యూ హ్యావ్ ఏ పవర్ ఇఫ్ యూ హ్యావ్ ఏ కెపాసిటీ నేను స్మోక్ మానే మానేయించగలవా నా వల్ల అని నేను అడిగాను సార్ విదిన్ ద నెక్స్ట్ డే నా జీవితంలోంచి స్మోకింగ్ అనేది బయటికి వెళ్ళిపోయింది సార్ మీకు తెలుసు కదా అడిక్షన్ అంటే ఎట్లా ఉంటుందో ఎస్పెషల్లీ స్మోకింగ్ గురించి మీకు తెలుసు కదా ప్రభు నన్ను కంప్లీట్గా మార్చాడు సార్ ఎందుకో నాకు మీకు ఇది చెప్పాలనిపించింది సార్ యశ్ ప్రభు నన్ను తాకింది ఇండియాలో కాదు సార్ సౌదీ అరేబియాలో అంతకుముందు నేను చెప్పాను అనమాట సార్ నేను ఇట్లా నాకు ఎందుకు యాక్సెస్ ఇచ్చారంటే అంత సార్ నేను ఇట్లా వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను ఒక గ్లోబల్ కంపెనీలో వన్ ఆఫ్ ద కీ మెంబర్గా ఉన్నాను పది సంవత్సరాలు పైగా పదిహేను సంవత్సరాల పైగా అబ్రాడ్లో ఉన్నాను సార్ ఈ ఇయర్ ఇండియాలో ఉన్నాను అని చెప్పి స్టార్ట్ చేశాను సో అవకాశం ఇస్తారా లేదా అనుకున్నాను కానీ యేసుప్రభు యొక్క శుభార్త చెప్పడానికి అవకాశం దొరికింది మీరు మీరు వింటే అర్థమవుతుంది ఆయన నేనేం చెప్పానంటే నేను నేను బిలీవర్ కాదన్నాడు సార్ రాత్రి మాట్లాడుతున్నాము మీరు బిలీవర్ కాదని తెలుసు మీరు చెప్పిన మాట కూడా రాత్రి డిస్కస్ చేసుకున్నాము దేవుణ్ణి నమ్మితే భయపడాల్సి వస్తుంది దేవుడు నమ్మకపోతే పాపాలు చేయొచ్చు దేవుణ్ణి నమ్మకపోతే పాపాలు చేయడానికి ఫ్రీడమ్ దొరుకుతుంది కంఫర్ట్ ఉంటుంది దేవుణ్ణి నమ్మితే పాపాలు చేయడానికి రెస్ట్రిక్షన్స్ ఉంటాయి నేను పాపం చేయడానికి నాకు ఫ్రీడమ్ కావాలి అందుకని నేను బిలీవర్ కాదు అన్నాడు అప్పుడు నేను అన్నాను అని చెప్పి అది గుర్తు చేసి యేసుప్రభు పాపులను రక్షించుటకు ఈ లోకమునకు వచ్చిననేది మాట నమ్మదినియు పూర్ణాంగీకారమునకు యోగ్యమై ఉన్నది అని సార్ జీసస్ క్రైస్ట్ ఈ లోకానికి వచ్చిందే పాపుల కోసం సార్ నీతిమంతులను పిలవరాలేదని చెప్పారు సార్ ఆయన ఈ భూమి మీద అందరూ వేషధారులు సార్ నేను పాపం చేయలేదని చెప్తుంటారు నేను పాపం చేయలేదంటే దేవుణ్ణి అబద్ధికుడిగా చేసినట్లు అవుతుంది ఖచ్చితంగా మనమందరం పాపులమే సార్ నేను పాపం చేస్తాను అని మీరు ప్రకటించినా మేము పాపం చేయట్లేదు మేము పరిశుద్ధులని బిల్డప్ ఇచ్చినా మనమందరం ఒకటే సార్ ఏ భేదము లేదు అందరూ పాపం చేశారు సార్ దేవుడు అనుభవించు మహిమను పొందలేకపోయారు కాబట్టి దేవుడు దీని మనుషుల యొక్క దీనస్థితిని చూసి తన కుమారుని లోకానికి పంపించాడు సార్ ఆయన పాపులు రక్షించడానికి వచ్చాడు సార్ మీ నేను ప్రార్థన చేస్తున్నాను సార్ మీ కొరకు కన్నీళ్లతో ప్రార్థన చేస్తాము మేము ప్రార్థన వీరులం సార్ మేము రాజుల కొరకు అధికారుల కొరకు ప్రార్థన చేసేవాళ్ళం క్రిస్టియన్ కమ్యూనిటీస్ పెక్యులర్ కమిటీ కమ్యూనిటీ సార్ నా అవకాశం ఉంటే ట్రై చేయండి సార్ అని చెప్పాను ఇట్స్ అ ప్రివిలేజా సార్ చూడండి బాయ్ జస్ట్ రెండు వందల యాభై రూపాయల ఖర్చుతో ఒక సెలబ్రిటీకి సు అర్థ చెప్పే అవకాశం దొరికింది నేను ఎప్పుడు అంటాను డబ్బు పెద్ద ముఖ్యం కాదు భారం చాలా ముఖ్యం భారం ఉంటే ఏం కావాలో అవన్నీ వస్తాయి దేవుడే మీ దగ్గరికి నడిపిస్తాడు రాత్రి పాస్టర్ రైజా గారి మా స్నేహితుడైన పాస్టర్ గారితో మాట్లాడుతూ ఈ వీడియో వచ్చింది ఆయన వీడియో రాత్రి ప్రార్థన చేసాం ప్రభు ఈ మనిషిని తాకు ప్రభు అని ప్రార్థన చేశాము రాత్రే జస్ట్ లాస్ట్ నైట్ అట్లాంటిది ఈరోజు రామ్ గోపాల్ వర్మ గారికి ఏసుప్రభులో విడుదలని ప్రకటించే అవకాశం దొరికింది నేను ఆఫీస్ పని మీద ఢిల్లీ వెళ్తున్నాను జనరల్గా నేను ఆఫీస్ పని మీద ఉంటే నేను వీడియోలు చేయను ఎందుకంటే సూటు బూట్ వేసుకుంటే మీకు అయిపోతానని అందుకే మీలాగా సింపుల్ డ్రెస్సెస్ వేసుకొని మీ మధ్యలో కనపడుతుంటాను టీషర్ట్లలో సింపుల్ సాధారణమైన దుస్తుల్లో కనబడుతుంటాను యశుప్రభు ప్రజల్ని చేరుకోవడానికి దగ్గర అవ్వడానికి సామాన్యుడిలా వచ్చేసాడు కదా సో నాకు కూడా తగ్గించుకోవడం అంటే కొంచెం ఇష్టం అది డ్రెస్ విషయంలో అయినా అది ఏ విషయంలో అయినా ప్రైజ్ లాడ్ నా కోసం ప్రార్థన చేస్తారు కదా ప్రార్థన చేయండి చిన్న ప్రార్థన చేద్దామా రామ్ గోపాలమ్మ గురించి యా లెట్ మీ ప్రై నాతో పాటు ఎగిపోయించండి మీరు ఏకీభవించింటే ఆమెను అంటారు ఎన్ని ఉంటే అంతమంది ఏకీభవించినట్లు అంతమంది ఈ వీడియో కంప్లీట్గా చూసినట్టు లేకపోతే కోతి వచ్చి గెలికిపోతుంది అన్నమాట కోతి ఎలా వచ్చి గెలికేసి ఒక ముక్క తిని ఒక అట్టిపడి తిని వెళ్ళిపోద్ది అట్లా కాదు సందేశం మొత్తం వినాలి ప్రైజ్ ప్రైజులవాడు మీరు సందేశం వినింటే రామ్ గోపాలవరం గురించి నేను చేసే ప్రార్థనలు మీరు ఏకీభవిస్తారు ఓకే ఎవర్లీ ఫాదర్ థ్యాంక్ యూ సో మచ్ ఈ ఉదయ కాలవేళ అల్పుడునైన నాకు ప్రభు నీ ప్రేమ సువార్తను అయా వన్ ఆఫ్ ద సెబ సెలబ్రిటీ నాయన ఈ దేశంలోనే ఒక సెలబ్రిటీ రామ్ గోపాల్ వర్మకు ఈ సువార్త చెప్పే ఆపర్చునిటీ ఇచ్చారు తను అంగీకరించిన విభేదించిన తన భావజాలాన్ని ప్రకటించిన అన్నిటికీ పైన యేసుక్రీస్తు నామంలో ప్రకటించే దేవుని కుమారుడే ఒక బిడ్డ తనకు ఎదురైనట్లు తన హృదయంలో ముద్ర వేయండి నాయన కలవరి శిలో పైన దొంగ చివరి క్షణంలో ప్రభువాని రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకును అని అన్నట్లు తనకు ఒక ఆపర్చునిటీ ఇచ్చారు బహుశా ఆ విధంగానైనా రామ్ వర్మ గారికి తన జీవిత చర్మాంకంలో అయినా ఒక ఆపర్చునిటీ ఇవ్వమని నిన్ను ప్రభు అని నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించడానికి తనకు మార్గాలు తెరవమని ప్రార్థిస్తున్నాను ఆ క్రమంలో నేను ప్రకటించిన ఈ చిన్న మాట నాయన తనకు జ్ఞాపకం చేయండి బహుశా తనకు ఈ విధంగా ఎయిర్పోర్ట్లో కలుసుకుని ప్రభు సువార్త ఎవరైనా చెప్పారో లేదో తెలియదు కానీ తండ్రి నేను పాపుల కొరకే యేసు ప్రభు వచ్చాడనే సత్యాన్ని తన జీవితంలో నాటాను ఎందుకంటే తను దేవుడిని నమ్మంది పాపాలు చేయడానికి వెసులుబాటు కోసమే దేవుడు నమ్మనని చెప్తున్నాడు కాబట్టి అలా పాపాలు చేసేవారి కొరకే యశుప్రభు ఈ లోకానికి వచ్చాడని ఇది నమ్మదగినది అని ఇది అంగీకారము యోగ్యమైనదని పూర్ణంగీకారమని తనకు ప్రకటించడం జరిగింది ప్రభా మేము వేషధారులమే ఒక యాంగిల్లో చూస్తే మేము కూడా అయ్యా నీవే నీతిగా ఉన్నావు మా జీవితాల్లో కూడా అనేకమైన లోటుపాట్లు ఉన్నాయి అది నాకు తెలుసు ఎక్కిబిస్తున్న నీ బిడలకు తెలుసు మాలో ఎవ్వడు నీతిమంతుడు కాదు దేవా నీవే నీతిమంతుడవు నీదే నీవే ప్రభుడవు నాయన నా కొరకు నా పాపాల కొరకు అదేవిధంగా ఈ లోకంలోని సకల జనముల పాపముల కొరకు ఈ లోకానికి వచ్చి మరణించి తిరిగి లేచి పునరుద్ధారుడై మరలా రాబోతున్న తండ్రి ప్రభువా ఈ ప్రార్థన అంగీకరించి రామ్ గోపాల్ వర్మతో మీరు మాట్లాడమని యేసుక్రీస్తు క్రిస్తునామంలో ప్రార్థిస్తున్నాను ఏసుక్రీస్తు యొక్క ఆత్మ మా మీద ఉండడాన్ని బట్టి ఎంత సంతోషం కలుగుతుందో ఆ సంతోషాన్ని వివరించడం జరిగింది ప్రభు నాయన ఈ లోకంలో సంతోషించే తనకు పరిశుద్ధాత్మ ఎందలే ఆనందాన్ని మీరు రుచి చూపించమని ప్రార్థిస్తున్నాను సహాయం చేయండి ఏసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెన్ ఆమెన్ ఆమె చెప్తారా ప్రైజ్ అలాడ్ ప్రైజ్ అలాడ్ థ్యాంక్ యూ రాజుగారు రాజు గారు రమేష్ అన్న ప్రైజ్ దలాడ్ రామ్ గోపాల్ వర్మ గారికి సువార్త చెప్పడం జరిగింది కలవడం జరిగింది ఆయన కొరకు ప్రార్థించాను వీడియో చూసి ఎక్కిబివించండి ప్రైజ్ ద దా